కారుతుంది.
ఏం చూస్తున్నావు?
ఫస్ట్ వచ్చిన కన్ను అయితే కారుతుంది బాగా.
అద్దంలో చూసుకుంటున్నా కళ్ళు ఎర్రగా ఉన్నాయి ఏందని.
నీకెందుకు కళ్ళు ఎర్రగుంటే? వాడి కళ్ళు వస్తే లేవు.
లేవు, ఎర్రగా లేవా? ఆ?
చికెన్ కోడిగుడ్డు తిన్నా నేను.
ఏది ఇది చూపి. కళ్ళు ఎర్రగా ఉన్నాయి నీ.
రెండు పూటలు చికెన్ తిన్నా,
అవును.
మరి ఇంత ఎర్రగా ఉంటే
మళ్ళీ తర్వాత రెండు పూటలు కోడిగుడ్డు తిన్నా.
ఎందుకున్నాయి?
ఏం కదా? ఉం?
ఎందుకు?
ఏం కదా?
ఇప్పుడే పనికి పోయి వచ్చినావు కాబట్టి అట్లున్నాయి.
ఏంటి మొన్ననే తిన్నది, రెండు
ఏమైంది?
అంటే పనికి పోతే కళ్ళు ఎర్రగా ఉంటాయా?
రోజులు కాదు.
చదివినాం.
తెలుసు తెలుసు, అప్పుడు అన్నావు
ఎవరికైనా కళ్ళు వచ్చినప్పుడు ఇట్లా పొద్దున్న కల్లా కళ్ళు తెరుచుకోవు అసలే.
అప్పుడు అన్నావు రన్నా రామ్ తమ్ముడు కళ్ళు తెరవట్లేదని ఆపేసింది, నాకు గుర్తొచ్చింది నాకు రమ్మని.
కళ్ళు అసలు తెరుచుకో తెరుచుకో తెలుసా మామూలుగా కళ్ళు
ఇది కన్ను తెరవట్లే.
సర్లే మరి.
తెరుచుకో. జరుగు.
వచ్చినాయి.
నిద్రపోయి లేచిన తర్వాత ఇది ఇట్లా వస్తుంది కానీ ఇది లేవట్లే.
ఇది రాదు ఇక, దానికి అష్ట కష్టాలు పడాల్సింది.
ఇప్పటివరకు నాకు వచ్చినాయి అంతే.
అప్పుడు చిన్నప్పుడు ఎప్పుడో వచ్చినాయి నాకు, అసలు ఈ మధ్యన అసలు రానే రాలేదు.
స్కూల్కి కూడా పోయినా.
నీకు నీకు వచ్చినాయి అసలు కళ్ళు?
నాకు అప్పుడే ఇక.
నాకు గుర్తు వచ్చినట్టుంది ఒకసారి, కానీ గుర్తులేదు.
ఇది తెరవదు. ఇంకా దాన్ని తడి క్లాత్ పెట్టి ఇట్లా తుడుతా ఉండేది. తుడిచి తుడిచి అప్పుడు ఎప్పుడుకో వచ్చేది అవి. పొద్దున్నే లేవగానే అష్ట కష్టాలు దానితోటి కన్ను తెరుచుకోక.
సరే.
అవును.
మామయ్య కళ్ళజోడు పెడితే ఎట్టున్నాడో తెలుసా? వాడు వంటలు చేస్తాడు చూడు, ఒక కళ్ళజోడు పెట్టుకొని. ఒకడు వంటలు చేస్తాడు యూట్యూబ్లో, ఒక ఆయన వంటలు చేస్తాడు చూసిన,
సర్లే మరి.
అట్లే ఉంది సేమ్. లేలే, టైం ఎంత అయిందిరా?
ఎనిమిది
ఎనిమిది అవుతుంది. ఇప్పుడు డాక్టర్ ఉంటాడా రా?
వెళ్దామా? ఏముందమ్మా?
పోయిరా పో. పోతే మంచిది. అసలు లేకపోతే లైట్ బండి. లేలే, ఎనిమిది అవుతుంది లే.
పరా ఏ పరా
వాడెందుకు?
ఏ రాని పోతున్నా.
ఏ
ఎందుకు నువ్వు ఉన్నావుగా?
ఏ వాళ్ళు కూడా రాని పోతున్నా.
ఇదేంది?
ఇదేముంది వస్తే బండి నడిచి వస్తుందా లేకపోతే ఉరికొస్తా?
నేను ఒక్కదాన్ని ఉంటుంటే
నువ్వు కూడా రా మరి.
ఏడా ఇక్కడ కూర్చునేది?
ఏ నువ్వు బండి తోలు, నేను వెనకాల వస్తాను, నువ్వు పో ముందు.
సరే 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 సరే.
లేరా లేరా తొందర లేరా. లే, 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 లే.
హీరో. రేపు చూడు మామయ్య కన్నా ఇది తెరవదు, ఇది తెరుచుకుంటుంది.
నువ్వు మళ్ళీ ఎందుకు కొత్త చదువుతావు? ఇప్పుడు హాస్పిటల్కి పోతున్నారు.
మరి నాకు కూడా అట్టే అయింది అప్పుడు.
లే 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 లే.
రేపు తెరవపోవడం ఏంది? మామకి ఇయ్యాల కళ్ళు వచ్చినాయా? వచ్చి వారం పది రోజులు అవుతుంది, వారం అవుతుంది.
నాకు కూడా అట్టే ఉంది మరి. నేను తెరుచుకుందాం మా కన్ను.
రోజు తెరుచుకుంటున్నాను కొద్దిగా అట్లా. మామయ్యకి ఎక్కువ బుషి రావట్లేదు, కానీ నీళ్ళు కారుతున్నాయి. నీళ్ళతో పాటు పోతుంది అట్టుంది కదా. నీళ్ళు కారటం వల్ల అది నీళ్ళతో వెళ్ళిపోతుంది. వీడియో పెట్టి ఒకసారి మళ్ళీ అది వీడియోలు పెట్టి పెట్టించు.
లే లే తొందర లే.
నేను నేను పెడతా కానీ ఆ బెడ్ మనసు దాన్ని నడవైతే కాకుండా తొక్కుకుంటూ తిరుగుతున్నా. ఓకే, ఛార్జింగ్ లేదా?
రారా తొందర తొందర తొందర.
అందరైతే హాస్పిటల్లో పోయారండి. తమ్ముడికి కళ్ళు వచ్చినాయి, మూడు వారం రోజులు అవుతుంది కళ్ళు వచ్చి. అవి తగ్గట్లేదు ఎందుకనో ఏమో. ఫస్ట్ ఒకటి వచ్చింది, త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇంకొకటి వచ్చింది. చేసిన పొరపాటు ఏంది అని అంటే చికెన్ తిన్నాడు. అంటే తెలియదు అనమాట మాకు. ఎప్పుడో చిన్నప్పుడు కళ్ళు వచ్చినాయి, ఈ మధ్యకాలంలో ఎప్పుడు రాలేదు కాబట్టి అసలు దానికి ఏం చేయాలో ఏ దాని పరిష్కారం ఏందో కూడా తెలియదు అనమాట. ఇంకా ఏమి కాదులే అన్న భ్రమలో వెళ్ళిపోయి చికెన్ అయితే తిన్నాడు, కానీ ఇప్పటిదాకా తగ్గట్లేదు అయ్యి, అందుకనేనో ఏమో. ఇప్పుడైతే హాస్పిటల్కి వెళ్ళారు. నిన్న మీకు చూపించాను కదా, అన్ని అది నిన్న వాడి కళ్ళు చూపించింది నిన్నటి వీడియో అనమాట అది. మీకు కూడా ఏమన్నా అంటే తొందరగా తగ్గడానికి పరిష్కారం ఏమన్నా మీకు కూడా తెలిసి ఉంటే కొంచెం తెలియజేయండి. ఇబ్బంది పడుతుండు, డ్యూటీకి కూడా వెళ్ళట్లేదు నిన్న ఈరోజు.
హాస్పిటల్కి వెళ్ళారు. దానికి హాస్పిటల్కి వెళ్ళనవసరం లేదు, ఇట్లా చిన్న యాపకాయ గుడ్లు ఉంటాయి కదా, ఇవి వేస్తే సరిపోద్ది అని అని అనుకున్నాం. కానీ వేసిన తర్వాత కూడా తగ్గలేదన్నమాట. అంటే మామూలుగా గరగర మంట అవన్నీ ఏం లేవు, దీనివల్లే కావచ్చు కొంచెం, కానీ తగ్గలేదన్నమాట. కళ్ళు బాగా రెడ్గా అయిపోయి ఇట్లా వాసినట్టుగా దగ్గరకు అయిపోయినాయి. మీకు కూడా ఏమన్నా తెలిస్తే చెప్పండి.
అత్తన్న
ఏమన్నారా డాక్టరు?
ఎన్ని రోజులు అయితే ఏం చేస్తున్నావు రాకుండా అన్నాడు. ఎన్ని రోజులు అయితే రాకుండా ఏం చేస్తున్నావు అన్నాడు.
ఎక్కడ చూపించారు? ఎక్కడ? ఏరి కొత్తగూడెమా?
అన్నాడు కొత్తగూడెం ఆయన దగ్గర.
కొత్తగూడెం వాళ్ళు ఉన్నారా?
కొత్తగూడెం డాక్టర్ దగ్గర చూపించిన కొత్తగూడెం పోయి వచ్చిన ఇప్పుడు.
అవునా?
సరే.
కాదు మరి నీళ్ళు అన్నా పెట్టమనలే, కాళ్ళు చేతులన్నా కడుక్కునే వాళ్ళేగా. పంతులు తడిసినవా? పంతులు నీళ్ళు పెట్టమంటే పెట్టేదాన్నేగా, మీరు ఇంత టైం పట్టిద్దేమో
ఏడా అంతగానో వాన వస్తుంటే
అని చెప్తే పెట్టేదాన్నేగా అంటున్నా నేను.
వాన వస్తుంటే మేము ఫోన్ ఎట్ట తీయాలి బయటికి? మేమే తడుతుంటే నాకు వస్తుంది ఇప్పుడు.
ఏమో పెడతావు పెట్టవులే అని ఫోన్ చేయలేదు.
తీసుకురా నాన్న ట్యాబ్లెట్లు
అయ్యి డాడీ
ఇటీ.
ఏదైనా తినొచ్చు అన్నాడు.
అవునా? చికెన్ తిన్నా చెప్పినవా?
బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాను.
తిన్నా.
బిర్యానీ బిర్యానీ ఆర్డర్ పెట్టుకో, ఆర్డర్ పెట్టుకుని తిను అనుకో.
అవునా? అన్ని ట్యాబ్లెట్లు ఎందుకు తీసుకున్నారు? ఇప్పుడు ఆ యాపకాయ మందు వేయాలా వద్దా మరి?
ఈ మందులే ఇక అయ్యేది.
వేయొద్దా? డ్రాప్స్ కూడా ఇచ్చారా? ఓకే. మళ్ళీ రమ్మన్నాడారా?
కళ్ళే.
నువ్వు లోపలికి పోలేదా డాక్టర్ దగ్గరికి?
ఇంజక్షన్ ఏమీ లే, అవి రెండు అవి ఇచ్చిండు డ్రాప్స్ వేసుకోవడానికి, ట్యాబ్లెట్స్ ఇచ్చిండు. ఏదైనా తినొచ్చు అన్నాడు.
డాక్టర్.
మీది తెనాలే, మాది తెనాలే. చిట్టి ఇంట్లో ఉన్నట్టే ఉంది వీడియోలు చూస్తుంటే పద్దాక తెలుసా. జున్నుకి నాకు కేక్ అంటే పిచ్చి. కేక్ కట్ చేయకముందే కేక్ కావాలనిపించింది మాకు. ఎప్పుడెప్పుడు కట్ చేస్తారా, ఎప్పుడెప్పుడు తినాలా అని వెయిటింగ్.
తిన్నారా అన్నం?
ఇవాళ పెట్టలేదా వీడియో?